విద్య వస్తే వారికి ఉపాధి దొరుకుతుందని, వారి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో, అంతేకాకుండా ప్రతి ఒక్కరికి మంచినీరు అందాలని, అందరికీ అన్నం దొరకాలని, గుడ్డలు దొరకాలని, గూడు నీడ దొరకాలని, విద్యావంతులు కావాలని, ఆరోగ్యంగా ఉండాలనేదే సంత్ గాడ్గే బాబా గారి లక్ష్యం, ఆశయం, ధ్యేయం. ఆ ఉద్దేశంతోనే మరి ఆయన జీవితాంతం మరణించేంత వరకు ప్రతిరోజు ఉదయం నుండి రాత్రి వరకు చీపిరి పట్టుకొని అన్ని రోడ్లను ఊడ్చి పరిశుభ్రం చేసేవాడు. మరి ఆయన నిరక్షరాస్యుడు అయినప్పటికీ అందరికీ అక్షరాస్యత కలగాలని మరి ఎన్నో బడులను నిర్మించడం జరిగింది. అంటరాని తనాన్ని రూపుమాపడానికి కొరకు బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఆయనే ఆహర్నిశలు కృషి చేయడం జరిగింది. 29 సంవత్సరం ఏటనే భార్యా పిల్లలకు దూరంగా ఉండి ప్రజలకే అంకితమై, స్వచ్ఛ భారత్కే అంకితమై ఆయన ఒక గొప్ప సంఘ సంస్కర్తగా, సామాజిక వేత్తగా మరి భారతదేశంలోని ప్రజల మన్ననలను పొందిన గొప్ప మహానుభావుడు, గొప్ప వ్యక్తి, గొప్ప సంఘ సంస్కర్త అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి సంత్ గాడ్గే బాబా గారి చేసిన సేవలను ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గుర్తించి ఆయన జీవిత చరిత్రను పాఠ్యాంశంలో చేర్చి ఆయనకు భారతరత్న అవార్డును అందించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతున్నాను.